ఇక చూడ్రి, 13,000 కోట్లు అప్పు తెస్తాడు ఆయన. మనం ఇంతకుముందుగా రాష్ట్రం మేము ఎన్నడు 31 తారీఖు నాడు రాష్ట్రం. ఇప్పుడు జనవరి 9న అంటే నిన్న 1000 కోట్లు వచ్చిండు. ఇక మొత్తము 6,000 కోట్లకు ఇప్పటికి ఓకే అయింది. ఇంకా 7,000 కోట్లు కూడా వస్తాయి. 4,000 కోట్ల నుంచి 6,000 కోట్ల దాకా వచ్చేటువంటి అవకాశం ఉంది. రైతు బంధు మీద మాట్లాడండి ఈయన. రైతు బంధు జమ పైన కీలక ప్రకటన. రైతు బంధు డబ్బులు జమ పైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు ఎకరం లోపు భూమి గల రైతులకు రైతు బంధు సాయం జమ చేశాం. ఆ తర్వాత 2 ఎకరాల లోపు వరకు అందిస్తాం. రైతు బంధు కోసం రోజువారీగా నిధులు విడుదల చేస్తున్నాం. విడుదల వారీగా రైతులందరికీ జమ చేస్తున్నాం. సిగ్గు లేదా సిద్ధగింజ అంటే నాకెక్కడిది ఎప్పుడు పోయింది అని అంటుంది. వీళ్ళు చెప్పేటువంటి మాటలు అట్లనే ఉంటాయి. ప్రతిరోజు ఎవరో ఒక మంత్రి మాట్లాడుతూ ఉన్నారు. మన తుమ్మల మాట్లాడుతూ ఏమంటాడు, 40% మంది రైతులకు ఆల్రెడీ వచ్చినాయి, వాళ్ళు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి అందరికీ వచ్చినాయి అంటాడు. ఈయన ఇయ్యాలి ఏమంటాడు, 1 ఎకరం లోపు వాళ్ళకే వచ్చినాయి, ఇంకా మిగతా వాళ్ళకి రాలేదు అంటాడు. ముఖ్యమంత్రి ఏమంటాడు, అది నిరంతర ప్రక్రియ వస్తూనే ఉంటుంది, మీ ఆ రైతు బంధు పైసలన్నీ ఆపేసి ఉద్యోగులకు జీతాలు ఇచ్చినాము అని వాళ్ళు చెప్తారు. ఇలా 10 తారీఖు నువ్వు ఎన్నడు చెప్పినావు, డిసెంబర్ 12 తారీఖు చెప్పినావు. ఇవాళకి నెల రోజులు అయిపోయాయి చెప్పి కూడా నెల రోజుల దాకా పడుతూనే ఉంటుందా రైతు బంధు? ఇది కథ. రైతాంగం మనమే అర్థం చేసుకోవాలి, మనమే ఆలోచన చేసుకోవాలి. ఎలాంటి వాళ్ళని మనం ఎక్కించినామో, ఎలాంటి జ్ఞానం లేని ఎక్కించినామో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.